రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. అంతులేని యుద్ధం కంటే శాంతి చర్చలు ఉత్తమం అని చెప్పిన పోప్ ఫ్రాన్సిస్. ముగిసిన ఉపదేశకుల ప్రాథమిక శిక్షణ. భక్తియుతంగా జరిగిన ఏప్రిల్ నెల రాత్రి జాగరణ సువార్త స్వస్థత కూటమి. ఘనంగా జరిగిన మహాపూజ్య గోరంట్ల జానేస్ గారి పీఠాధిపతి అభిషేక మహోత్సవం. క్రైస్తవులు అధికంగా ఉన్న రాష్ట్రంలో ఎన్నికలకు దూరంగా ఉన్న ఓటర్లు. ఘనంగా జరిగిన హోలీ స్పిరిట్ మేజర్ సెమినరీ స్వర్ణ జూబిలీ వేడుకలు. అంతులేని యుద్ధం కన్నా శాంతి చర్చలు ఉత్తమం అని సిబిఎస్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో జగద్గురువులు పోప్ ఫ్రాన్సిస్ గారు చెప్పారు. సిబిఎస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు ఉక్రెయిన్, గాజా మరియు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధాలను ముగించాలని పిలుపునిచ్చారు. ఫ్రాన్సిస్ జగద్గురువులు మాట్లాడుతూ యుద్ధంలో ఉన్న దేశాలను ఉద్దేశిస్తూ, దయచేసి యుద్ధాన్ని ఆపండి, శాంతి కోసం చూడండి, అంతులేని యుద్ధం కంటే శాంతి చర్చలు ఉత్తమం అని ఆయన అన్నారు. కాసా శాంటా మార్టాలో బుధవారం మధ్యాహ్నం యుఎస్ రేడియో టెలివిజన్ బ్రాడ్కాస్ట్ సిబిఎస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఫ్రాన్సిస్ జగద్గురువులు మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ గాజాలో కాల్పుల విరమణ కోసం నేను చాలా ప్రార్థిస్తున్నాను అని తెలిపారు. వివాదాలను ఆపడానికి మరియు శాంతి చర్చల మార్గాన్ని ఎంచుకోవడానికి యుద్ధంలో ఉన్న అన్ని దేశాలను ఈ సందర్భంగా ఫ్రాన్సిస్ జగద్గురువులు ఆహ్వానించారు. ఉక్రెయిన్పై రష్యా దాడి చేయడం వల్ల పిల్లలకు ఎదురయ్యే పరిణామాల గురించి అడిగిన ప్రశ్నకు పోప్ ఫ్రాన్సిస్ గారు సమాధానమిస్తూ, ప్రస్తుతం ఆ పిల్లలు నవ్వడం మర్చిపోయారు. ఒక పిల్లవాడు నవ్వడం మర్చిపోయినప్పుడు ఇది చాలా కష్టం. భయం గుప్పిట్లో వారు ఉన్నారు. నిరంతరం వారి కొరకు ప్రార్థిస్తున్నాను అని ఆయన అన్నారు. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరికి స్థలం ఉందని ఆయన గుర్తు చేశారు. కోల్కతాలోని నికితా డాన్బోస్కోలో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన ఉపదేశకుల ప్రాథమిక శిక్షణా కార్యక్రమం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున డార్జిలింగ్లోని సొనాడా సెలేషియన్ కాలేజీలో ముగిసింది. బెంగాలీ, హిందీ, సంథాలీ మరియు నేపాలీ భాషలలో శిక్షణ ప్రారంభించారు. రెండు సంవత్సరాల ప్రాథమిక శిక్షణ బీటీసీ నేపాలీలో రెండవ దశ శిక్షణతో ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముగిసింది.
నేపాలీ రెండవ దశ శిక్షణలో డార్జిలింగ్ మరియు సిక్కిం ప్రాంతాల నుండి ఇరవై ఎనిమిది మంది ఉపదేశకులు పాల్గొన్నారు. వారు తమ శిక్షణను ఏప్రిల్ ఇరవై ఒకటిన ప్రారంభించి ఏప్రిల్ ఇరవై నాలుగున ముగించారు. జాతీయ ఉపదేశకుల డైరెక్టర్ గురుశ్రీ కుముదా దిగాల్, దక్షిణ ఆసియా యూత్ డైరెక్టర్ గురుశ్రీ ప్యాట్రిక్ లెప్చా మరియు గురుశ్రీ పవన్జీత్ సింగ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. డార్జిలింగ్ మేత్రాసనానికి చెందిన సెలేషియన్ గురువులు మరియు మేత్రాసన గురువులు రిసోర్స్ పర్సన్లుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించారు. డార్జిలింగ్ సిక్కిం మేత్రానులు మహాపూజ్య స్టీఫెన్ లెప్చా గారు శిక్షణ తీసుకున్న వారిని అభినందించి ప్రోత్సహించారు. విశాఖ డివైన్ ధ్యాన కేంద్రం కంటకాపల్లి వారు ఏప్రిల్ నెల జాగరణ స్వస్థ సువార్త కూటమును నిర్వహించారు. విశాఖ డివైన్ ధ్యాన కేంద్రం డైరెక్టర్ గురుశ్రీ డాక్టర్ మరియదాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. విశాఖ డివైన్ కేంద్రం కంటకాపల్లిలో ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి పది గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు ఈ రాత్రి జాగరణ స్వస్థత సువార్త కూటమి జరిగింది. గురుశ్రీ డాక్టర్ మరియదాస్ గారు దైవ సందేశాన్ని ప్రజలకు అందించారు. గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్ బృందం వారు రాత్రి జాగరణ ప్రార్థనను జరిపారు. కార్యక్రమంలో భాగంగా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జపమాల, పది గంటలకు దివ్య బలి పూజ, పదిన్నర గంటలకు స్తుతి గీతములు, పదకొండు గంటలకు వాక్య పరిచర్య, పన్నెండు గంటలకు దివస ప్రసాద ఆరాధన వాక్య పరిచర్య, ఉదయం రెండు గంటలకు పరిశుద్ధ శిలువ మార్గం, మూడు గంటలకు స్వస్థత ప్రార్థనలు మరియు ఉదయం నాలుగు గంటలకు దివ్య బలి పూజను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన విశ్వాసులందరికీ గురుశ్రీ డాక్టర్ మరియదాస్ గారు తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. కర్నూలు మేత్రాసనానికి నూతన పీఠాధిపతులుగా నియమితులైన మహాపూజ్య గోరంట్ల జానేస్ గారి పీఠాధిపతి అభిషేక మహోత్సవం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలులోని లూర్దుమాత కెథడ్రల్లో ఘనంగా జరిగింది. సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమం కర్నూలు పండుగగా జరిగింది. దివ్య బలి పూజను హైదరాబాద్ అగ్రపీఠాధిపతి కార్డినల్ మహాపూజ్య పూల అంతోని గారితో కలిసి ఇతర పీఠాధిపతులు, కర్నూలు మేత్రాసన గురువులు మరియు వివిధ మేత్రాసన గురువులు కలిసి నిర్వహించారు. విజయవాడ పీఠాధిపతి మహాపూజ్య తెలగతోటి రాజారావు గారు దైవ సందేశాన్ని ప్రజలకు అందించారు. కార్డినల్ మహాపూజ్య పూల అంతోని గారు, మహాపూజ్య ఉడుముల బాలగారు మరియు విశాఖ అగ్రపీఠ విశ్రాంత పీఠాధిపతి మహాపూజ్య మల్లవరపు ప్రకాష్ గారు సమిష్టిగా నూతన పీఠాధిపతిని అభిషేకించారు. దివ్య బలిపూజ అనంతరం నూతన పీఠాధిపతి మహాపూజ్య గోరంట్ల జానేస్ గారు తన అభిషేక మహోత్సవానికి విచ్చేసిన వారందరికీ తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశంలోని ఈశాన్య ప్రాంతంలో క్రైస్తవులు మెజారిటీగా ఉన్న నాగాలాండ్ రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రం కోసం తమ డిమాండ్ను నొక్కి చెప్పేందుకు జరుగుతున్న జాతీయ ఎన్నికల్లో ఓటు వేయడానికి ఓటర్లు నిరాకరించారు. నాగాలాండ్లోని ఏడు గిరిజన సంఘాలతో కూడిన తూర్పు Nagaland People's Organisation E N P O April పంతొమ్మిదిన జరిగే ఎన్నికల్లో ఓటు వేయవద్దని ఆరు జిల్లాల ప్రజలను కోరింది. నాగాలాండ్ జనాభాలో ఎనభై ఏడు శాతం మంది గిరిజన క్రైస్తవులు. జిల్లాలోని పోలింగ్ సిబ్బంది బూత్లలో తొమ్మిది గంటల పాటు వేచి ఉన్నారు. అయితే నాలుగు లక్షల మంది ఓటర్లలో ఒక్కరు కూడా రాలేదు. ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా బయటికి రాలేదు. ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాలతో కూడిన ఈ ప్రాంతంలోని ఏడు వందల ముప్పై ఎనిమిది పోలింగ్ స్టేషన్లలో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్య పోలింగ్ సిబ్బంది హాజరయ్యారని నాగాలాండ్ అదనపు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అవలోరింగ్ తెలిపారు. గత ప్రభుత్వాలు ఈ ప్రాంతంలో సామాజిక ఆర్థిక అభివృద్ధిని తీసుకురాలేదని ఆరోపిస్తూ ఈఎన్పిఓ ఆరు జిల్లాలతో కూడిన ప్రత్యేక రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తోంది. నార్త్ ఈస్టర్న్ రీజనల్ యూత్ కమిషన్కు చెందిన పాల్ మాంగ్ మాట్లాడుతూ, తమకు ప్రత్యేక రాష్ట్రం ఇస్తే వారి జీవితం బాగుంటుందని వారు నమ్ముతున్నారు అని కేథలిక్ లే నాయకుడు మాంగ్ అన్నారు. ఏప్రిల్ పంతొమ్మిది నుండి భారతదేశ సాధారణ ఎన్నికలు ఏడు దశల్లో నిర్వహింపబడతాయి. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున బంగ్లాదేశ్ ఢాకా బనానీలో హోలీ స్పిరిట్ మేజర్ సెమినరీ యాభైవ వ్యవస్థాపక వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. స్థానిక శ్రీసభ నిర్మించడంలో యాభై ఏళ్ల కీర్తి అనే నేపథ్యంపై జూబిలీ వేడుక జరిగింది. బంగ్లాదేశ్లోని పాపుగారి రాయబారి మహాపూజ్య కెవిన్ రాండల్ గారు, ఎనిమిది మంది ఇతర పీఠాధిపతులు, రెండు వందల యాభై మంది గురువులు, ఆరు వందల మందికి పైగా కథోలిక విశ్వాసులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఢాకా అగ్రపీఠాధిపతులు మహాపూజ్య బెజోయ్ ఎన్ డి క్రూజ్ ఓఎంఐ గారు గౌరవ అతిథిగా ఈ వేడుకలకు హాజరయ్యారు. బరిసాల్ పీఠాధిపతులు, ఎపిస్కోపల్ కమిషన్ అధ్యక్షులు మహాపూజ్య ఇమాన్యుయల్ కె రొజారియో గారు దివ్య బలిపూజను సమర్పించారు. హోలీ స్పిరిట్ మేజర్ సెమినరీ బంగ్లాదేశ్కు దైవిక బహుమతి అని కార్డినల్ ప్యాట్రిక్ డి రొజారియో గారు కొనియాడారు. Holy Spirit Major Seminary August ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడున స్థాపించబడింది మరియు మహాపూజ్య ఎడ్వర్డ్ కాసిడీ గారిచే లాంఛనప్రాయంగా ప్రారంభించబడింది. ఐదు దశాబ్దాలుగా ఈ గురు విద్యాలయం తొమ్మిది వందల ఎనభై ఏడు మంది విద్యార్థులకు విద్యను అందించింది. తొమ్మిది మంది పీఠాధిపతులతో సహా నాలుగు వందల నలభై ఐదు మంది గురువులను నియమించింది మరియు ఎనభై మూడు మంది బ్రదర్లను, పదకొండు మంది మఠకన్యలను మరియు సామాన్యులకు తన విశిష్ట కార్యక్రమాల ద్వారా సేవలను అందించింది. మొత్తం నూట మూడు మంది ఉపాధ్యాయులు ఈ ప్రయత్నానికి ప్రత్యక్షంగా సహకరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియ తెలుగు.